హాయ్ అందరికీ. చిలకడ పోతాను, సర్ది పెట్టుకుంటానా, కొంచెం అంతే పెట్టుకోపోతాను. వర్షం వచ్చేటట్టుంది కదా, ఈ వర్షం వచ్చేటప్పుడు ఏమైందంటే అన్నం తినబుద్ధి కదా ఎక్కువ, అందుకోసమనే కొంచెం పెట్టుకోపోతాను. మళ్ళీ ఎక్కువ ఎక్కువ తక్కువ పెట్టుకోపోతాను, మళ్ళీ వేస్ట్ అవుతుంది కదా. చిలకడ పోయిన అన్నం మళ్ళీ ఇంటికొస్తే తినబుద్ధి కదా అసలే, అందుకోసమనే కొంచెం నా ఒక్కదాని వరకే పెట్టుకోపోతాను. మళ్ళీ ఆయన భోజనానికి పోతారట, అందుకోసమే నా ఒక్కదాని మటుకు పెట్టుకోపోతాను. ఇక్కడ ఏమైందంటే ఇంకో ఈ సంచి కొనుక్కున్నాం మేము. మనం చేను దగ్గర పోయేటప్పుడు ఆ కాటన్ బ్యాగులల్లో సద్దులు పెట్టుకొని పోతే, అన్ని సద్దులు కొడవళ్ళు అవన్నీ పెట్టుకొని పోతే ఏమవుతుందంటే ఆ కాటన్ బ్యాగు తొందరగా ఖరాబ్ అవుతుంది, చినుగుతుంది, చాలా రోజులు రావట్లేవు, తొందరగా ఖరాబ్ అవుతున్నాయి బ్యాగులు మొత్తం. కాటన్ సంచులు ఉంటాయి కదా అవి. అందుకోసం ఈ బస్తా సంచి అయితే బాగుంటుంది అన్నట్టుగా బస్తా సంచి నిన్న అమ్మొత్తే కొనుక్కున్నా. ఇవేమో నువ్వులు తీసుకుని అయితే పోతాను బావి కాడ, చూద్దాం చల్లొస్తుందా రాదా. ఇదైతే వర్షానికి అయినా దేనికైనా మట్టిలైనా దేనికైనా పనిచేస్తుంది, తొందరగా ఖరాబ్ కాదు, బరువును కూడా ఆపుతుంది కదా. అందరం ఊర్లలో అందరు ఇవే పట్టుకొని పోతారు. కాకుంటే నేనేంటంటే అంతకుముందు బేషన్లలో బాక్సులు పెట్టుకొని పోయేది, ఇక ఇప్పుడు సంచులు వచ్చిన కానీ బేషన్లో పెట్టుకోబోతున్నా, కాటన్ సంచులలో పెట్టుకొని పోయినా అవి ఊరికే తొందరగా ఖరాబ్ అయిపోతాయి, చాలా కొనుడు అవుతుంది వాటిని. ఇదైతే బెటర్ కదా, ఖరాబ్ కాదన్నట్టుగా ఇది తీసుకున్నా. చూడండి, దీనికి జేబు కూడా వచ్చింది సెల్ పెట్టుకోవడానికి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి సెల్ ఉంటుంది కదా, అందుకోసం ఇది కుట్టిన వాళ్ళు దీనికి లోపల సైడ్ జేబు కూడా కుట్టిరు. జేబు మళ్ళీ చిన్న గొట్ట, మళ్ళీ పెద్ద టచ్ సెల్ పట్టే అంత కుట్టిరు. వాళ్ళు కూడా ప్లాన్ ఏమడి కుట్టిరు, వాళ్ళు పెద్ద మనుషులైనా సరే మంచి కుట్టిరు. ఓకేనా, మరి మనం చేను దగ్గర పోయినాక ఏం పని చేద్దాము? అసలు పని సాగుద్దా? ఫుల్ వర్షం వచ్చింది నైట్ పొద్దున, పని సాగుద్దా ఎట్లుంటుందో చూద్దామా మరి. ఓకేనా, పండి మరి చిలకడికి.
అటు ఇటు చేసి చేను దగ్గరకు వచ్చినాము. మా చిలక ఏంటంటే చాలా దూరం ఉంది, ఒక రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది. అయినా సరే రావాలి కదా, ఎంత దూరం ఉన్నా కూడా మన చిలక దగ్గరికి మనం రావాలి కదా, రాకుండా తప్పుతుందా? దూరం ఉందని ఇంటి దగ్గర ఉంటే మరి పనులన్నీ ఎవరు చేస్తారు? అందుకోసం అనగా ఇంటికాడ సద్దులు పెట్టుకొని నిమ్మలంగా, అంటే నడిసేం రాలేదు. అక్కడ ఏం చేస్తానంటే ఇట్లా చెప్పులు ఇడతాను, అటు లోపలికి బురద ఉన్నది. నడిసేం రాలేదండి, దూరం ఉన్నంత మాత్రాన బైక్ల మీద వచ్చినాము. బురదున్న కాడ దిగుకుంటూ అటు ఇటు చూడండి, పత్తి చుట్టూ అటు ఇటు కలిసినాము. పత్తిలో గడ్డి లేకుండా అయింది. ఇంకా తోటకాడికి పోదాం అన్నట్టుగా పోతాము. తోట కలవాలి కదా మళ్ళీ, తోటలో గడ్డి లే తోటలో కూడా గడ్డి ఫుల్గానే అవుతుంది, చిన్న చిన్నగా తుంగ. ఏం మళ్ళీ మనం చిలకాడికి వచ్చేటోళ్ళం సద్దులు కొడవళ్ళు అన్నీ తెచ్చుకోవాలి కదా, అందుకోసమనే తెచ్చుకుంటున్నాము. ఈ పత్తి నుంచి నడిచిపోవడం మాకు ఇప్పుడు ఇది రెండు ఎకరాల బిట్టు, పైనుంచి నడిచిపోయేసరికనే కొంచెం చెట్లను అటు ఇటు దాటేసుకుంటూ నడుచుకుంటూ పోవాలి కదా. అటు ఇటు చేసి చిలకలకు కూడా వచ్చినాము తోటలకి. ఈ పత్తి మాదే అండి. తర్వాతకి తోటలకు కూడా వచ్చినాము. ఇంకా తోటలో ఏమంటే నేను సాలు పట్టలేదు, కడకి ఆ చుట్టూ కలుపుతాను. మనం తోట మొత్తం కలిసినా కూడా చుట్టూ కలిపితేనే నీట్గా అనిపిస్తుంది, లేకుంటే తోట కలిసినట్టు కనబడదు. తోట ఒకటే అనే కాదు, ఏ చేనైనా సరే మనం చుట్టూ మంచిగా గడ్డి లేకుండా కోసి నిమ్మలంగా నీట్గా కలిపితేనే కలిసినట్టు కనబడుతుంది. చూడండి, ఇప్పుడు నా ముందు ఈ ఇటు ఈ ముందు వరానికి ఎంత గడ్డి ఉంది, వెనకాల నేను కలిసిన కదా అక్కడ నుంచి ఇక్కడ వరకు తోట గెట్టు ఉంది కదా, అక్కడ కింద నుండి ఇక్కడ వరకు కలిసిన నీట్గా అసలు గడ్డి కనబడట్లేదు. అట్లా మేము తోట చుట్టుపక్కలైనా పత్తి చుట్టుపక్కలైనా గడ్డి లేకుండా కలుస్తాము. ఇప్పుడు ఈ ముందు చూడండి ఎంత గడ్డి ఉందో, ఇట్లాంటి గడ్డి ఆ వెనక నుండి తోట గెట్ట వెనక సాల నుండి కలుసుకుంటూ వచ్చినాము. కలుసుకుంటూ వచ్చినాక తోట కలిస్తేనే చేనంతా కలిసినట్టు నీట్గా కనబడుతుంది. మనం కడలంతా అట్లనే గడ్డి చికాకు పెద్ద పెద్ద చెట్లు ఉంచి చేనుల మధ్యలో కలిస్తే కలిసినట్టు ఉండదు. ఎందుకైనా మనం పని చేసినప్పుడు నీట్గా చేసుకోవాలి. చేసేదే మనం ఈ చిలక పనులు కదా. ఈ అటు ఇటు చేసి గిట్ల అయిపోయింది. వాళ్ళ కూలోళ్ళని తీసుకొచ్చి ఇంకా వాళ్ళు కలుస్తారు.
అక్క ఇప్పుడు ఏదో ఒకటి తోలినాక మంచిగుందా, అప్పుడు మంచిగుందా?
ఇప్పుడే మంచిగా ఉన్నది.
దూకుతుంది ఇప్పుడు.
ఇప్పుడు మస్తు దూకుతారు.
పెద్దమ్మ ఇప్పుడు మా ఇప్పుడు దూకుతుంది, అప్పుడు అసలే దూగలేదు కదా.
దూగలే.
పని చేద్దాం అనుకున్నాం. చిన్నమ్మ నిన్న పశువు కథం చేసి ఇలా తోట కథం చేయాలి మరి.
ఇప్పుడు మంచిగా ఇవాళ ఇవాళ కాదు బిడ్డ, రేపు అయితే అయిపోతుంది.
ఇవాళ కాదా?
కాదు కాదు,
నిన్న పశువు చేసినట్టు ఇలా తోటను కథం చేయరు.
రేపు కూడా కట్టమే. రేపు అయిపోతుంది.
రేపు మొత్తం కథం చేసి
కథం చేసి బీరు సెట్టు తెచ్చుకుంటాం.
థమ్స్అప్ తెచ్చిపోయి మాకు.
ఏం బీరు
తెత్తా, కథం చేసినాక కంపల్సరీ తెత్తా.
అప్పుడు రావాలి నువ్వు కూడా.
వద్దా సుషక్క? వద్దా?
ఏమదు పైసలు పుణ్యానికి వస్తాను. మూడు వందలు మూడు వందలు దెంగుతారు అవ్వలు. ఇంకా మళ్ళీ ఇంకా థమ్స్అప్ పోస్తాం. చాలు బుజ్జి, నా బిడ్డ తెస్తానంటే నువ్వు వద్దనుడేంది అంటే ఏందనుకుంటాను, అదైనా వంద రూపాయలు.
బాబో బీ బీరు పోసినట్టు చేస్తారు.
అబ్బా
మా బిడ్డను కానీ చేసి పెంచి పెండ్లి చేసి
ఓ కానీ చేసి పెంచి ఈ ఈతలు తీసి
ఏందమ్మో.
తినుకులు తినికి
ఇలా ఉన్నది.
పని చేసినావా? ఆ?
ఇగో ఎదగొర దోలకు ముందుకు అస్సలే కలుసుడు మంచిగా రాలేదు. ఎదగొర దోలినాక చూడు వాళ్ళకు కూడా మునుగు దూకుతుంది.